శివక్షేత్రమైన కాశీని వదిలి శివుడు కైలాసానికి ఎప్పుడు వెళ్ళాడు? కుబేరుడితో శివుడికి స్నేహం ఏ విధంగా ఏర్పడింది అని నారదుడు బ్రహ్మదేవుడిని అడిగినప్పుడు బ్రహ్మ సమాధానంగా ఈ విధంగా పలికాడు. పూర్వం కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడనే దీక్షితుడు ఉండేవాడు. అతను స్వయంగా యజ్ఞదీక్షను స్వీకరించిన సోమయాజి. వేదచోదితమైన యజ్ఞాలు చేయించడంలో ప్రజ్ఞాశీలి, వేదాల్లో పండితుడు. యజ్ఞదత్తునికి గుణనిధి అనే కుమారుడు ఉన్నాడు. అతని తండ్రి అతనికి 8వ సంవత్సరంలోనే ఉపనయనం చేశాడు. రాజకార్యాలలో నిమగ్నుడై యజ్ఞదత్తుడు కుమారుని విద్యా జీవితం గురించి పట్టించుకోలేదు. ఫలితంగా దుష్ట సాంగత్యం వలన గుణనిధి చెడు అలవాట్లకు బానిసయ్యాడు. తల్లితో మాయమాటలు చెప్పి ఆమె దగ్గర ధనం తీసుకుని జూదం ఆడేవాడు. ఆ వ్యామోహంలో చెడు స్నేహాలు చేసి స్నాన సంధ్యాదులు వదిలేశాడు. అది మాత్రమే కాకుండా సంస్కారం లేకుండా వేదశాస్త్రాలను నేర్పించే బ్రాహ్మణులను నిందించేవాడు. తండ్రి రాజకార్యాలలో గృహకృత్యాలలో నిమగ్నుడై ఉండి ఎప్పుడో తీరిక సమయాలలో భార్యతో నీ కొడుకు ఎక్కడా, ఇంట్లో కనిపించడం లేదు అని ప్రశ్నించిన ప్రతిసారి ఇప్పటి వరకు చదువుకుని ఇప్పుడే స్నేహితులు వస్తే వారితో బయటకు వెళ్ళాడు అని సమాధానం చెప్పి పుత్ర ప్రేమతో గుణనిధి తప్పుడు ప్రవర్తనను దాచి ఉంచేది. ఇంట్లో మాత్రం తండ్రి లేనప్పుడు కుమారుడిని బుజ్జగించి హితోపదేశం చేసేది. 16 సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి అతని తండ్రి అతనికి వివాహం జరిపించాడు. వివాహం తర్వాత కూడా అతని ప్రవర్తనలో మార్పు లేదు.